హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రిక మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉంచుదాం. సో ముందుగా మన వ్యూవర్స్ అందరూ కూడా ఒక వినోదం, ఒకసారి మనం ఏదైతే వీరమరణం పొందడం జరిగిందో ఆ ఆర్మీ జవాన్లకు ఆత్మశాంతి కలగాలని చెప్పేసి కోరుకున్నాం. ఒకసారి వారికి మనకు మనం అందరం సెల్యూట్ తెలియాలి. ఎందుకంటే మనందరం వారికి రుణపడి ఉండాలి. ధైర్య సాహసాలతోని ప్రాణాల సైతం లెక్క చేయకుండా కుటుంబ సభ్యులను విడిచి, కట్టుకున్న భార్యను విడిచి, పుట్టినటువంటి పిల్లల్ని విడిచేసి నా భారతదేశం నాకు గొప్పది, ఆ తర్వాతే నా కుటుంబ సభ్యులు అన్నట్టు ఈనాడు పోయి ఆ ఏదైతే భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంలో పాల్గొని ఆ బార్డర్లో ఆ పాకిస్తానీలు చేసినటువంటి ఆ తూటాలకు మరి ప్రాణాలు పోవడం జరిగింది. భారతదేశం కోసం ప్రాణాలు అర్పించడం జరిగింది. కాబట్టి ఆ వీర జవాన్లకు మనందరం ఒకసారి సెల్యూట్ చేయాల్సిందిగా మా మన ప్రజావాణి పత్రిక తరఫున నేను కోరుతా ఉన్నాను. కొంత కొంతమంది అయితే ఏదైతే జవాన్లు ఆ తల్లిదండ్రులకు ఒకటే కొడుకు, సో వారి బాధ అంతా ఇంత కాదు, వర్ణించలేనటువంటి బాధ. కాబట్టి ప్రజలందరూ ఈనాడు ఆ ఏదైతే సైనికులు ఉన్నారో వాళ్ళందరికీ మనం రుణపడి ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. సిజేఐగా ఆ చంద్రశేఖర్ రెడ్డి ప్రమాణ స్వీకారం అన్నట్టు ఆ చూసుకోవచ్చు. సో ఏది చేసినా కానీ ప్రజల గురించి, ప్రజా క్షేమం గురించి చేయాలి. ప్రమాణ స్వీకారం చేయడం ఉత్తుత ప్రమాణాలు చేసుడు కాదు, ప్రజల కోసం పనిచేయాలి. ప్రజలు మీకు ఇచ్చి ప్రజలు మీకు ఇచ్చినటువంటి అర్హత ఇది, ప్రజల వల్ల మీకు ఈ బాధ్యతలు స్వీకరిస్తున్నారు. కాబట్టి ఏది చేసినా ఏం చేసినా ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం చేయాల్సిందిగా కోరుతున్నాం. అవినీతి కార్యక్రమాలకు పాల్గొనద్దు అని చెప్పేసి కూడా మేము రిక్వెస్ట్ చేస్తాము. ఎందుకంటే ఈ అవినీతి కార్యక్రమాల వల్ల, ఏ అధికారుల వల్ల ఈనాడు అవినీతి అధికారుల వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు ప్రజలు. కాబట్టి దయచేసి ఈనాడు మీకు ఇచ్చినటువంటి బాధ్యతని సక్రమంగా నిర్వర్తించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆ దక్షిణాది రాష్ట్రాలకు ముప్పై మూడు పర్సెంట్ సీట్లు ఇవ్వాలి. నియోజకవర్గాల పునర్విభజన అభివృద్ధి సాధిస్తున్న రాష్ట్రాల్ని శిక్షించేలా ఉండొద్దు. జనవా ప్రాతిపదికన పునర్విభజనతో మా రాష్ట్రాలకు తీరని అన్యాయం. ఆ అందరితో చర్చించాకే ముందుకు వెళ్ళాలి. తెలంగాణ ఆ నమూనాను కేంద్రం తెలంగాణ నమూనాను కేంద్రం అనుసరించాల్సి అనుసరించాల్సిన ఆ పరిస్థితి. మా విధానాలు దేశానికి ఆదర్శం. The Hindu huddle two thousand twenty five లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నట్టు మనం చూసుకోవచ్చు. దక్షిణాది రాష్ట్రాలకు ముప్పై మూడు శాతం సీట్లు ఇవ్వాలన్నట్టు ఆ రేవంత్ రెడ్డి గారు కోరడం జరుగుతుంది. అందరినీ అందరితో చర్చించాకే ముందుకు వెళ్ళాలన్నట్టు రేవంత్ రెడ్డి గారు కోరుతా ఉన్నారు. సో వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో మనం చూసుకోవచ్చు ఏ విధమైనటువంటి ఆ పరిస్థితులు కొనసాగుతున్నాయి. కానీ బాజాప్తా రేవంత్ రెడ్డి గారు ముందుకు వచ్చి ఇక చేసేది ఏం లేదు అన్నట్టు మనస్ఫూర్తిగా ఒక మీడియా ముందు ఒప్పుకున్నాడు ముఖ్యమంత్రి. అంటే ఆలోచించుకోవాలి, ఆర్థిక పరిస్థితి బాగాలేదు అంటే ఇక ఇచ్చేటటువంటి హామీలు కూడా ఏం లేదు అన్న కాడికి తీసుకొచ్చింది మన ముఖ్యమంత్రి. ఆలోచించుకోవాలి ఏ విధమైనటువంటి పరిస్థితులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయో. మరి రేవంత్ రెడ్డి గారి తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నాడో కూడా ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి. కొంతమంది విమర్శలు కూడా చేస్తా ఉన్నారు. ఒక ముఖ్యమంత్రి ఇట్లా అంటే ఏడుకేలు అప్పు పుడుతుంది, ఏడుకేలు వస్తాయి, ఇన్వెస్టర్లు కూడా ఏడుకేలు వస్తారు, ఎట్లా డెవలప్మెంట్ అవుతుంది, తెలంగాణ సమస్యలు ఎట్లా తీరుతాయి అన్నారు.
ఈనాడు కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలి ఈ విషయం మీద. దక్షిణాది రాష్ట్రాలకు ముప్పై మూడు శాతం సీట్లు ఇవ్వాలి అన్నట్టు రేవంత్ రెడ్డి గారు కోరడం జరుగుతుంది. సో దయచేసి ఏది ఏమున్నా సరే కానీ ఒక ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోవాలి. కేంద్ర ప్రభుత్వం కూడా దృష్టి పెట్టాల్సిందిగా కోరుతాను. అప్పుల ఉబ్బిలో ఈనాడు తెలంగాణ రాష్ట్రం మునిగిపోతా ఉంది. ఉచిత హామీల పథకాల వల్ల చాలా నష్టం జరుగుతూ ఉంది. త్వరలో ఐదు వేల మంది సర్వేయర్ల నియామకం అన్నట్టు మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. మరి ఐదు వేల సర్వేయర్లు ఏం చేస్తారు, ఏ పాటు ఉద్ధారకం చేస్తారో చూడాలి. తెలంగాణ రాష్ట్రం ఉన్న సర్వేయర్లకు మన కులగణన చేసిన సర్వేయర్లకే పైసలు వేయలేదని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఈ ఐదు వేల సర్వేలకు ఏడిస్తారు నాయన, పైసలు ఏడున్నాయి, ఏడికెళ్ళిస్తారు? రేవంత్ రెడ్డి గారేమో ఏం లేవంటాడు, చేతులు దులుపుకుంటున్నారు. మీరేమో ఐదు వేల సర్వేలు ఏం చేస్తారు? ఐదు వేల మంది సర్వేలను పెట్టి ఉన్న సర్వే చేసిన వాళ్ళకి పైసలు ఇయ్యే గతి లేవు మనకి. కూల్చాం, నిర్వీర్యం చేశాం. కాశ్మీర్లో, గుజరాత్లో, కాశ్మీర్లో లెహ్ నుంచి ఆ గుజరాత్ లోబి వర్క్విక్ దాకా ముప్పై ఆరు నగరాల్లో ఆ వైమానిక శిబిరాలే ఆ లక్ష్యం. ఆ గురువారం ఒకరోజు మూడు వందల నుంచి నాలుగు వందల ఆ టర్కీ డ్రోన్లతో దాడికి పాక్ యత్నం. అత్యాధునిక డ్రోన్లతో ఎలాంటి ఆ ఆయుధాలు లేవు. ఆ మన ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను పరీక్షించడానికే శిథిలాలపై దర్యాప్తు, మరిన్ని ఆధారాల సేకరణ. పౌర విమానాలను పాక్ అడ్డుగా పెట్టుకుంది. ఆ మీడియాతో విక్రమ్ మిశ్రీ, సోఫియా, వ్యోమికా సింగ్ అన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో ఏది చేసినా పాకిస్తాన్ ఏది చేసినా కానీ దానికి ప్రతిదాడిగా అన్ని చర్యలు ఆ వ్యూహాలకు ముందుకు వ్యూహాలతో ముందుకెళ్తా ఉన్నామన్నట్టు మనకి ఇక్కడ చెప్తా ఉంది. సో ఏదేమున్నా టెక్నాలజీలో భాగంగా మాత్రం ఈనాడు పాకిస్తాన్ కంటే మనం ముందున్నాం కాబట్టి ఖచ్చితంగా ఏదైతే యుద్ధం జరుగుతుందో ప్రజలకు నష్టం జరగకుండా, ఆర్మీ జవాన్లకు కూడా నష్టం జరగకుండా, సో మనం చూస్తాం టెక్నాలజీలో భాగంగా రోబోట్స్ కూడా వస్తున్నాయి. సో ఖచ్చితంగా టెక్నాలజీని వాడుకొని ఈ యొక్క పరిస్థితుల నుంచి దూరంగా ఉండాలి. ఈనాడు ప్రాణాలు పోతున్నటువంటి సైనికులు ఆ వీరమరణం పొందుతున్నారు కాబట్టి ఈనాడు ఆ విధమైనటువంటి సంఘటనలు జరగకుండా చాలా కేర్ఫుల్ గా ముందుకు వెళ్లాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆ సీఏ పరీక్షలు వాయిదా, దేశవ్యాప్తంగా సీఏ పరీక్షలు వాయిదా పడ్డాయి. భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతల నేపథ్యంలో ఆ భద్రతా కారణాల రష్యా దృష్ట్యా పరీక్షలు వాయిదా వేయాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. సో అయితే భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్నట్టు యుద్ధ వాతావరణం కారణంగా సో అధికారులు వీళ్ళంతా వర్క్ చేయాల్సి ఉంటుంది కాబట్టి సో అది కొంచెం వాయిదా వేస్తున్నట్టుగా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఆర్మీ పిలిస్తే వెళ్ళి యుద్ధం చేస్తా, గతంలో నేను సైన్యంలో పనిచేసా, యుద్ధ విమానాలు నడిపాను. పిఓకే భారత్ ఆ తప్ప కాశ్మీర్ సమస్య పరిష్కారం కాదు. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. హెలికాప్టర్లో తిరగడం షో కోసం కాదు. ప్రజలు పనులు వేగంగా చేయాలనే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడి అన్నట్టు అన్ని రంగాలకు నాణ్యమైన విద్య, రాజ్య యువ వికాసం లబ్ధిదారులను ఎంపిక పూర్తి చేయండి అంటూ భట్టి విక్రమార్క చెప్తా ఉన్నారు. సో అయితే యుద్ధానికి పంపిస్తాను ఎప్పుడు పోతా అని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అంటున్నారు. సో ఈనాడు ఏదైతే అప్పుడు గతంలో నేను ఆర్మీ హెలికాప్టర్లు నడిపినాను, సో నాకు అనుభవం ఉంది, నన్ను యుద్ధానికి పంపిస్తే ఎప్పుడైనా పోతాను నా భారతదేశం కోసం అన్నట్టు ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు. ఉచితాలు ఆర్థిక వ్యవస్థకు భారం, ప్రజలు ఆలోచించాల్సిన సమయం వచ్చింది. వనరులు విధులు లేకుండా పార్టీల నిధులు లేకుండా పార్టీల హామీలు కాపీ రాజ్యాంగం ప్రకారం సమీక్షించలేము. మరి ఉచితాలు ఆర్థిక వ్యవస్థకు భారం అన్నట్టు అని అందరికి తెలిసిన విషయమే. ఎప్పటి నుంచో మేము కూడా చెప్తున్నాం, ఉచిత పథకాలు ఉచిత పథకాలు వస్తాయని చెప్పేసి ఆట పడితే తెలంగాణ రాష్ట్ర పరిస్థితి ఏమైందో చూసుకోవాలి. రాజకీయ నాయకులు ఇస్తారు పార్టీలు గెలవాలని నిలబడాలని, కానీ నా పరిస్థితి ఎట్లుందో ఆలోచించుకోవాలి. భారత్ నేపాల్ సరిహద్దుల్లో భద్రత కట్టుదిట్టం. సో ప్రజలారా కొంచెం జర్నీస్ ఏమైనా ఉంటే పోస్ట్ పోన్ చేసుకోవాలి, ఎందుకంటే ఈనాడు ఆకతాయిలు కొంతమంది కాల్ చేయడం జరుగుతుంది, బాంబులు పెట్టమని. సో రియల్ గా కూడా పెట్టేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఈనాడు భారత్ పాక్ యుద్ధ నేపథ్యంలో సో మన ఇండియా టోటల్ గా ఏదైతే బార్డర్స్ ఉన్నాయో సెక్యూరిటీ ఫోర్సెస్ కూడా అలర్ట్ గా ఉన్నారు. ఈనాడు హైదరాబాద్ కూడా హై అలర్ట్ ప్రకటించడం జరిగింది కాబట్టి అందరూ జాగ్రత్త ఉండాల్సిందిగా కోరుతున్నాం. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు మన ప్రజావాణి ఆ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ నమస్తే.